హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి పాఠాన్ని చూస్తూ ఉన్నాము. మనిషికి ఆరోగ్యము కంటే మించినది మరొకటి లేదు అనేటువంటి తెలియచేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం అనమాట యోగ కథ. ఇక్కడ చూడండి, పంట పొలాలన్నీ ఎండిపోయినాయి, చెట్లన్నీ ఎండిపోయినాయి. సీనయ్య జానయ్య ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. దగ్గర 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 పల్లెల్లో నివసించేవారనమాట. ఇద్దరికి చెరో 10 ఎకరాల పొలం ఉంది. కానీ వర్షాలు సమయానికి రాక వ్యవసాయానికి నోచుకోలేక బంజరు భూములయ్యాయి. అంటే పంట పండడం లేదు. ఇద్దరు వ్యవసాయ కూలీలు అయ్యారనమాట. కూలీనాలి చేసుకుంటూ బతుకుతూ ఉన్నారనమాట. జానయ్య ఊరు పట్టణానికి దగ్గరలో, సీనయ్య ఊరు కొంత దూరంలో ఉండేది. పారిశ్రామిక ప్రగతి, నగరీకరణం వల్ల పొలాలకు మంచి బేరాలు వచ్చాయి. అంటే బాగా డెవలప్ చేస్తూ ఉండడం వల్ల పొలాలన్నింటినీ అమ్మేసుకుంటూ ఉన్నారనమాట. బాగా డెవలప్ వచ్చేసరికి అందరూ పొలాలు అమ్ముకోసాగారు. మన పొలాలు కూడా అమ్ముకుందాము అని చెప్పేసి కోట్ల రూపాయలు వస్తాయి అని జానయ్య సీనయ్యతో చెప్తూ ఉన్నాడు. ఎలాగూ మనవి బంజరు భూములే కదా, వాటి వల్ల మనకి ఎలాగూ ఉపయోగం లేదు. కష్టపడకుండా 2 తరాలు కూర్చొని తినొచ్చు. అంటే డబ్బును వచ్చేసి అమ్మేసుకున్నామంటే మనము కష్టపడకుండా సంపాదించుకోవచ్చు. సంపాదించుకున్న పొలాన్ని అమ్మడానికి నాయన ఈ విధంగా కష్టపడకుండా 2 తరాలు కూర్చొని తినొచ్చు అన్నాడు అనమాట జానయ్య సీనయ్యతో. నిజమేరా, కానీ తాతలు సంపాదించినటువంటి పొలం అమ్మడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు అన్నాడు సీనయ్య. అలాగే తాతలే పోయాక వారి భూములు ఉండి ఏం లాభము అన్నాడు. ఇప్పుడు అమ్మితే కదా రా లాభము. గింజపడని మన బంజరు భూములు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, డబ్బు ఉంటేనే కదా మనిషికి విలువ గౌరవము అని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట జానయ్య. డబ్బేరా మనిషికి మహాభాగ్యము అన్నాడు అనమాట. ధనం మూలం ఇదం జగత్ అన్నమాట తెలుసు కదా, నేను మాత్రం పొలం అమ్ముతున్నాను, నువ్వేమైనా చేసుకో అని చెప్పేసి జానయ్య చెప్తూ ఉన్నాడు అనమాట. నా మాట విను, నువ్వు పొలం అమ్మి చేసుకో, అమ్మి సొమ్ము చేసుకో, లేకపోతే ఏదో ఒక రోజు ఒరే జానయ్య ఓ 100 రూపాయలు ఇవ్వరా అంటూ అప్పు కోసం నా దగ్గరికి వస్తావు చూడు, గుర్తుంచుకో అని వెళ్ళిపోయాడు జానయ్య. బాగా డబ్బు వచ్చినటువంటి గర్వంతో వెళ్ళిపోయాడు. మన మిత్రుడి మాటలకు చాలా బాధపడ్డాడు. ఏంట్రా వీడు ఇలా అనేసాడు అని చెప్పేసి. అయినా తమ పెద్దలు సంపాదించిన పొలము అమ్మదలుచుకోలేదనమాట. జానయ్య మాత్రము తన 10 ఎకరాల పొలాన్ని కోట్లకు అమ్ముకుని కోటీశ్వరుడయ్యాడు. సీనయ్యను మర్చిపోయాడు. సరేనేసి జానయ్య ఊర్లో ఓ పరిశ్రమ, అనేక ఇళ్ళు వెలిశాయి. పచ్చగా ఒక చెట్టు కూడా కనపడకుండా అంతరించిపోయిందనమాట. సో ఆ విధంగా అమ్మేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. సీనయ్యకు ఏం చేయాలో తెలియక అలాగే ఉండగా ఆ ఊరి టీచరు దగ్గరలో బ్యాంకు వారితో మాట్లాడి సీనయ్య భూమిని తనఖా పెట్టించి కొంత డబ్బుని ఇప్పించాడనమాట. బ్యాంకులో లోన్ ఇప్పించాడు. పొలంలో బోర్ వేసుకున్నాడు సీనయ్య. అదృష్టం కొద్దీ నీళ్లు బాగానే పడ్డాయి. కొన్ని పాడి ఆవులు కొనుక్కున్నాడు. తన బంజరు భూమిలో కొంత మేరకు పశువులకు పచ్చిక తక్కినటువంటి పొలంలో రకరకాల కూరగాయలు, మామిడి, కొబ్బరి చెట్లు వేశాడనమాట. అంతేకాదు తన బోరు నుండి చుట్టుపక్కల గల పొలాన్ని వారికి నీరిచ్చాడనమాట. వారు కూడా సీనయ్యలా పంటలు వేసుకున్నారు. కాలగర్భంలో 10 సంవత్సరాలు గడిచిపోయింది. మొత్తం వచ్చేసి 10 సంవత్సరాలు అయిపోయింది. ఆ జానయ్య కనిపించనే లేదు. ఏమైందంటే పరిశ్రమలు వదిలేటువంటి విషవాయువులు సాగిపోని మురికి నీటి వలన చెట్లు లేక మంచి గాలి కరువై జానయ్య ఊరి దరిదాపుల జనాలు అనేక రోగాలకు గురైనారు. జానయ్యకు కూడా శ్వాసకోశ సంబంధిత వ్యాధి సోకింది. లక్షల కొద్దీ డబ్బు ఖర్చు పెట్టినా వచ్చేసి వ్యాధి నయం కావడం లేదనమాట. అంటే డబ్బు మొత్తం పోతూ ఉంది. సరికదా డబ్బు మాత్రం హారతి కర్పూరంలా కరిగిపోతూ ఉంది. రోజుకు రాయి తీస్తే కొండలైనా సరే కరిగిపోతాయి కదా. మరి మిగిలిన డబ్బును ఇద్దరు కొడుకులు పంచుకొని చెరోదారి చూసుకున్నారనమాట. చేతిలో చిల్లిగవ్వలేక ఆదరించేటువంటి వారు కరువైపోయి దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు జానయ్య. సీనయ్య బోరు నీటి పుణ్యమా అంటూ ఊరంతా పంటలు పండించుకుంటున్నారు. ఆ ఊరి టీచరు సలహా మేరకు అందరూ సేంద్రియ ఎరువులే వాడడం వల్ల అధిక దిగుబడి పొందుతూ ఉన్నారనమాట. అంతేకాదు దగ్గరలోని రైతు బజార్లో అమ్మి వాటిలో నాణ్యమైనటువంటి వీరి సరుకులకు మంచి పేరు అనేటువంటిది వచ్చింది. సీనయ్య ఆదర్శ రైతుడయ్యాడనమాట. అతని బంజరు భూమి బంగారు భూమిగా మార్చుకున్నాడు. ఆ రోజు జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవము. దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలు నాటే కార్యక్రమము ముగించి రోగులందరికీ పాలు, తన పొలంలో పండిన పండ్లను పంచడానికి తన వారితో లోనికయ్యాడు సీనయ్య. అలా పంచుతుండగా తనకు చూసి ముఖం చాటేసుకున్నటువంటి ఒక రోగి దగ్గరయ్యాడు అనమాట. దగ్గరికి వెళ్ళాడు. సీనయ్య బక్క చిక్కినటువంటి శరీరము, మాసిన బట్టలు, వాడిపోయినటువంటి ముఖం, పెరిగినటువంటి గడ్డంతో ఉన్నటువంటి వాడు నా చిన్ననాటి స్నేహితుడు జానయ్య అని గుర్తించాడనమాట సీనయ్య. జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. ఏమైందో కనుక్కున్నాడు. జానయ్య స్థితికి ఎంతో నొచ్చుకొని బలవంతంగా తనతో తీసుకెళ్లాడు సీనయ్య అనమాట. 10 ఏళ్ల ముందు ఊరిలా లేదు సీనయ్య ఊరు. ఎక్కడ చూసినా చెట్లే, అదొక వనసీమగా అనిపించింది. జానయ్యకు పాడి పంటలతో ఊరంతా కలకల్లాడుతూ ఉందన్నమాట. అంతే పాత ఇల్లు, అదే సీనయ్య, అతనిలో ఏ మార్పు లేదు. నలుగురు కొడుకులు, కోడళ్ళు, వారి పిల్లలతో ఇల్లంతా స్వర్గంగా ఉంది. నలుగురు కొడుకులు ఉమ్మడిగానే జీవిస్తూ ఉన్నారు. నలుగురు ఒకరిగానే అందరూ కలిసిమెలిసిగా ఉంటున్నారు. ఎవరిలోనూ జానయ్య కొత్తవాడని అభిప్రాయం లేకపోగా సీనయ్యకు గౌరవము, అభిమానము చూపారనమాట. అందరూ ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. ఆ ఆదరాభిమానాలే జానయ్యకు మళ్ళీ మామూలు మనిషిగా చేశాయి. వారం తిరగకుండానే జానయ్య ఆరోగ్యం కుదుటపడింది. నెల తిరగకుండానే పూర్తిగా కోలుకున్నాడనమాట. 10 ఏళ్ల క్రితము సీనయ్యతో తానన్న మాటలు తన చెవిలో మారుమోగాయి. జానయ్యకు కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంతలో సీనయ్య వచ్చాడు. ఒరే సీనయ్య, మనిషికి డబ్బే గొప్ప భాగ్యము అనుకున్నాను. నా ఊహ తప్పురా. మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యవంతుడే గొప్ప భాగ్యవంతుడురా అని పశ్చాత్తాపడ్డాడు జానయ్య. నువ్వు పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యావు, నాకు అదే చాలు అంటూ జానయ్యను కౌగిలించుకున్నాడు సీనయ్య. కాబట్టి మనం వచ్చేసి డబ్బుని తీసి ఖర్చు పెడుతూ ఉన్నాం అనుకోండి, అది ఏ విధంగా ఖర్చు అయిపోతుంది? మామూలుగా వచ్చేసి కొండైనా సరే ఆ యొక్క ఒక్కొక్క రాయి ఒక్కొక్క రోజు తీగ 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 ఆ కొండ కూడా కరిగిపోతుంది అనమాట. డబ్బులు కూడా అంతే అనమాట. కాబట్టి డబ్బును దాచడము ముఖ్యమే, కానీ అందుకోసంగా ఆరోగ్యమైనటువంటి డబ్బు దాచడం అనేటువంటిది ముఖ్యం అనమాట. అంటే ఆరోగ్యకరమైనటువంటి డబ్బు దాచడం అంటే ఏంటంటే మనము ఆరోగ్యవంతంగా ఉండి మనకు ఏదైతే మిగులుతుందో, ఎంతో కొంత మిగులుతుందో దాంట్లో డబ్బుని దాచుకోవడము ఆరోగ్యవంతమైనటువంటి ఇదనమాట. కాబట్టి ఆరోగ్యవంతుడయ్యావు, నాకు అదే చాలు అని జానయ్య కౌగిలించుకున్నాడు అనమాట జానయ్యను. సో వృక్షో రక్షతి రక్షిత, ఆరోగ్యవంతుడే ఐశ్వర్యవంతుడు, ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటి నీతిని మనం తెలుసుకున్నాము. కాబట్టి వృక్షాన్ని మనము చెట్లని కానీ నాటినట్లయితే అది మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా ఆరోగ్యవంతుడే ఐశ్వర్యవంతుడు, డబ్బు కాదనమాట ఐశ్వర్యము. ఇప్పుడు కాలంలో వచ్చేసి డబ్బు అనేటువంటిది ముఖ్యంగా పరిగిస్తూ ఉన్నారు. కానీ డబ్బు అనేటువంటిది ముఖ్యం కాదు, ఆరోగ్యవంతుడుగా ఉండడమే ఐశ్వర్యవంతుడు అని ఇక్కడ మనము ఈ యొక్క పాఠంలో తెలుసుకున్నాము. కొత్త పదాలు: ఆదరాభిమానాలు, ఆదర్శ రైతు, ఎరువులు, కౌగిలింత, కోటీశ్వరుడు, చిల్లిగవ్వ, తరాలు, తనఖా, దిగుబడి, నొచ్చుకోవడము, నాణ్యమైన పరిశ్రమ, పర్యావరణము, బంజరు భూమి, బ్యాంకు, భాగ్యవంతుడు, బక్క చిక్కిన రైతు బజారు, విషవాయువులు వెలిసాయి, వ్యవసాయము, శ్వాసకోశ సంబంధిత సేంద్రియ అనేటువంటివి కొత్త పదాలు. తర్వాత వచ్చేసి అర్థాలు వచ్చేసి బంజరు భూమి, పంటలు పండని నేల, బక్క చిక్కిన చాలా సన్నగా అయిన, తనఖా తాకట్టు, నొచ్చుకోవడము బాధపడము, సేంద్రియ ఎరువులు అంటే పశువుల పేడ, చెట్ల ఆకులతో ఏర్పడేటువంటి ఎరువులను ఏమంటారంటే సేంద్రియ ఎరువులు అంటారు. తర్వాత వచ్చేసి నాణ్యమైనటువంటి మంచి గుణం కలిగినటువంటి పర్యావరణము పరిసరము. తర్వాత విశ్వ ఎయిడ్స్ దినోత్సవం వచ్చేసి డిసెంబర్ 1వ తేదీన, ప్రపంచ భూమి దినోత్సవం వచ్చేసి ఏప్రిల్ 22వ తేదీన. నానార్థాలు వచ్చేసి గ్రామము, ఊరు, సమూహము, దిక్కు, దిశ, ఆధారము. విడదీసి చదవండి. ఆదరాభిమానాలు, ఆదర ప్లస్ అభిమానాలు. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని నోట్స్లో రాసేటప్పుడు చూద్దాం.